సిర్పూర్ మండల కేంద్రంలో ప్రయాణ ప్రాంగణం లేక నానా అవస్థలు పడుతున్న ప్రయాణికులు, పట్టించుకోని అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలో ప్రయాణ ప్రాంగణం లేక ప్రయాణికులు నిత్యం నానా అవస్థలు పడుతున్నారు. వివిధ గ్రామాల నుండి అనేక మంది పనుల నిమిత్తం సిర్పూర్కి వచ్చిపోతుంటారు. ప్రయాణ ప్రాంగణం లేకపోవడంతో ప్రయాణికులు ఎండలో ఎండుతూ, వానలో తడుస్తూ బస్సుల కోసం ప్రయాణికులు హోటళ్ల ఎదుట, కిరాణా దుకాణాల ఎదుట నిరీక్షించాల్సిన పరిస్థితి నెలకొందని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులకి, పాలకులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం బస్టాండుకు కేటాయించిన స్థలంలో మరుగుదొడ్లు, మూత్రశాలలు లేకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి ప్రయాణ ప్రాంగణ నిర్మాణం చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.